ఇప్పుడు చెప్పు ఏంటి ఏంటి ఎక్కువ చేస్తున్నావు ఏంటి? ఆ? ఏంటి ఏంటో చెప్పు. ఏంటి ఎక్కువ చేస్తున్నా? ఎక్కువ చేస్తున్నావు ఏంటి? ఏయ్ ఏయ్, కర్ర ఇరిగిద్ది. నోట వెళ్తే. ఏయ్ ఏయ్, నీ ఫోన్ ఏది? నీ ఫోన్ ఏది? రాక్షసి, దెయ్యం, భూతం, కంత్రి, కంత్రి పిల్ల, కంత్రి పిల్ల. నీ బొక్కులు ఒత్తేసోసి కూర వండేసేస్తా. మా మా ఫ్లయింగ్ కిస్ ఇయ్యమ్మా, ఫ్లయింగ్ కిస్ ఇయ్యా. ఈవే ఇయ్యమ్మా. ఎత్త ఎత్తావా? ఇవ్వు. అవ్వో, మళ్ళీ ఇయ్యా, మళ్ళీ పెట్టమ్మా, మళ్ళీ ఫ్లయింగ్ కిస్ ఇయ్యమ్మా. ఓ తల్ల, ఓ బంగారు తల్ల, అన్నీ వచ్చేస్తా నీ తలకే. మన మన ఫ్రెండ్స్కి, మన ఫ్రెండ్స్కి అమ్మా, మన ఫ్రెండ్స్కి, మన ఫ్రెండ్స్కి కూడా ఇయ్యమ్మా, మన ఫ్రెండ్స్కి కూడా ఇయ్యమ్మా ఫ్లయింగ్ కిస్ మన ఫ్రెండ్స్కి. అవ్వో నా తల్ల.